శుభవార్త. దేశ ప్రజలకైతే మోడీ గారు శుభవార్త చెప్పారు. కొత్త పథకాన్ని ప్రకటించడం అయితే జరిగింది. సో మన వివరాల్లోకి వెళ్ళినట్లయితే దేశ యువత కోసం 1,00,000 కోట్లతో కొత్త ప్రణాళిక రూపొందించినట్లు ప్రధాని మోడీ పేర్కొన్నారు. ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన కింద అమలు చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. ఈ పథకానికి పేరు వికసిత్ భారత్ రోజ్గార్ యోజన అనమాట. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట వేదికగా జాతిని ఉద్దేశించి ఆయన ప్రసంగించి ఈ విధంగా చెప్పారు. ఒకప్పుడు తిండి గింజల కోసం అనేక పాటలు అయితే పడ్డామని చెప్పేసి అన్నారు. త్వరలో మేడ్ ఇన్ ఇండియా చిప్లు తయారైతే కాబోతున్నాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా యువత కోసం, ఎందుకంటే యువతే నిలబెడతారు కాబట్టి ఆ యువత కోసం కొత్త పథకాన్ని అయితే తీసుకొస్తున్నామని, ఈ పథకానికి సంబంధించి 1,00,000 కోట్లు అయితే ఖర్చు అయితే చేయబోతున్నామని, ఈ పథకానికి సంబంధించి మనకి బడ్జెట్ ఈ ఏడాదిలోనే దీన్ని అయితే తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఈ పథకానికి పేరు కూడా ఖరారు చేశారు. ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన అని చెప్పేసి ఖరారు చేయడం అయితే జరిగింది. అంటే యువత ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వృత్తి నైపుణ్యాలు మెరుగుపరచడం, అదేవిధంగా వృత్తికి కావాల్సిన సన్నద్ధ చేయడం, అదేవిధంగా అందులో భాగంగా ఆర్థిక సాయం చేయడం, ఇలా అనేక రకాలైతే ఇందులో అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా కొత్త పథకాన్ని అయితే ప్రకటించడం జరిగింది. ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.